Khammam జిల్లా సత్తుపల్లి మండలంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోడు భూముల విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చెలరేగింది. ఘర్షణని అడ్డుకునేందుకు వెళ్లిన పోలీసులపై గిరిజనులు ఎదురుదాడికి దిగారు. ఈ దాడిలో సత్తుపల్లి సీఐతో సహా సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోడు భూముల విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చెలరేగింది. అయితే ఘర్షణని నిలువరించేందుకు పోలీసులు అక్కడికి భారీగా చేరుకున్నారు. పోలీసులపై కూడా గిరిజనులు ఎదురు దాడికి దిగడంతో పోలీసులకి తీవ్రంగా గాయాలయ్యాయి. సత్తుపల్లి సీఐతో సహా సిబ్బందికి కూడా గాయాలయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, అక్కడి పరిస్థితి ఏంటి?
సత్తుపల్లి నియోజకవర్గం రేగొండ చంద్రాయపాలెంకి సంబంధించిన పోడు భూములకు సంబంధించి గత కొంతకాలంగా అటు ఫారెస్ట్ అధికారులు అదేవిధంగా గిరిజనుల్లో ఉన్నటువంటి ఇరు వర్గాల మధ్య ఆధిపత్య పోరుతో వివాదాలు చెలరేగుతున్నాయి. ఈ రోజు కూడా రెండు వర్గాల మధ్య వివాదాలు చెలరేగడంతో ఒక ఉద్రిక్తత పరిస్థితి నెలకొందన్న సమాచారం తెలుసుకున్నటువంటి సత్తుపల్లి చెందినటువంటి సిఐ కిరణ్ అదేవిధంగా అతని సిబ్బంది కూడా పెద్ద ఎత్తున కూడా వివాదాన్ని ఆపేందుకు ఆ చంద్రాయపాలెం అటవీ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇరు వర్గాలను సంధాయించే ప్రయత్నం చేసినప్పటికీ భూ వివాదం కాస్త మొత్తం ఇరు వర్గాల్లో కూడా వివాదం ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడంతో పాటు ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న ప్రయత్నం చేస్తుండగా అటు పోలీసులు అడ్డుకున్నారు. ఒకసారిగా అడ్డుకోవడంతో ఆ పోలీసుల పైన కూడా గిరిజనులు తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేయడంతో పాటు సిఐ కిరణ్ అదేవిధంగా సిబ్బంది పైన దాడి చేశారు. పైగా చితక్కొట్టిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అతను గల్లా పట్టుకొని కూడా మొత్తం అతను బయటికి వెళ్లకుండా మహిళలు, గిరిజన మహిళలు కావచ్చు, కర్రలతో కూడా దాడి చేసి గాయపరిచారు. ప్రస్తుతం ఒక ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. అక్కడ ఎవరిని బయటికి వెళ్ళనిచ్చే పరిస్థితి కూడా లేదు. మన విజువల్స్ లో చూడొచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పోలీసు వెహికల్ కూడా బయటికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా కర్రలతో దాడి చేసి గాయపరిచిన పరిస్థితి కనిపిస్తుంది. రెండు వర్గాల మధ్య ఉన్న విభేదాలను సద్దుమణిగేలా చేపట్టేందుకు చర్యలు చేపట్టేందుకు వెళ్ళిన పోలీసుల పైన తిరుగుబాటు చేయడంతో పాటు దాడి చేయడం పట్ల ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో పాటు గాయాలైనటువంటి వారిని కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ పోలీసులు భారీ బందోబస్తు కూడా చేరుకున్నారు. మొత్తంగా అక్కడ ఉన్నటువంటి గిరిజనులను అడ్డు చెప్పుకో అంటే మొత్తం గిరిజనులకు ఉన్న భూ సమస్య పరిష్కారం కాస్త దాని గురించి జటిలంగా మారడంతో పరిస్థితి విషమించిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా అటు పోడు భూములకు పట్టాల విషయంలో అటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాల్లో కూడా పట్టాలు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు పట్టాలు ఇవ్వలేదని ఒకరి భూమి ఒకరు చేసుకోవడం, అదేవిధంగా ఒకరు గెట్లు తగాదాలకు సంబంధించిన విభేదాలు కూడా సమస్య పరిష్కారం కాకపోవడంతో రెండు వర్గాల మధ్య కూడా వివాదాలు నిత్యం కొనసాగుతున్న పరిస్థితి. ఒకరి భూమిని మరొకరు దున్నుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
సైదులు, అధికారులు ఇప్పుడేమన్నా సమస్యకి పరిష్కారం చూపిస్తామన్నారా? ఎటువంటి హామీ ఏమన్నా ఇచ్చారా?
ప్రస్తుతం అక్కడ మాత్రం ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. అక్కడ ఉన్నటువంటి గిరిజనులను సర్దు చెప్పే ప్రయత్నం కొనసాగిస్తున్నారు. అక్కడికి అధికారులు కూడా చేరుకున్నారు. అధికారులు సర్దు చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా అక్కడ వినకపోవడంతో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఏ క్షణంలోనైనా మరింత వివాదం జటిలంగా మారే అవకాశంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడికి పోలీసులు కూడా పూర్తి బందోబస్తును ఉంచడంతో పాటు అక్కడ ఉన్నటువంటి గిరిజనులు సముదాయిస్తున్న పరిస్థితిని ఎవరు కూడా తొందరపడొద్దు, అధికారుల పైన కావచ్చు గిరిజనుల పైన కూడా దాడులు చేయకూడదు, ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం వల్ల సమస్య పరిష్కారం కాదంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. అయినప్పటికీ కూడా కొంత ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. అధికారులు మాత్రం సముదాయించే ప్రయత్నం చేస్తే కొనసాగుతున్నారు. అక్కడ మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాలని కూడా పోలీసులు భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం గిరిజనులు మాత్రం కర్రలు తీసుకొని ఆ మొత్తం అక్కడ ఉన్నటువంటి వారిని ఎవరైతే వారికి వ్యతిరేకంగా మాట్లాడతారో, ఎవరైతే వారికి సర్ది చెప్పేందుకు ప్రయత్నం చేస్తున్నారో, ఒక వర్గానికి కాపు కాసే విధంగా ఇంకొక వర్గాన్ని విమర్శించేలాగా ఉంటే వారిపైన దాడులు చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా ఆ ప్రాంతం మొత్తం చంద్రాయపాలెం అటవీ ప్రాంతం మొత్తం కూడా పోడు భూముల విషయంలో కొంత ఉద్రిక్త పరిస్థితి ఉందని కూడా చెప్పుకోవచ్చు.
Okay, thank you Saidulu.